మనమందరం చనిపోయిన వారికి వారి ఆత్మశాంతి కోసం పిండ ప్రదానం చేస్తాం. కానీ బతుకున్న వారే తమ సొంత శ్రాద్ధకర్మ చేసుకునే సాంప్రదాయం ఉందని మీకు తెలుసా? ఈ పవిత్రమైన క్షేత్రం గయలో ఉంది. గయలో దాదాపు యాభై నాలుగు పిండ దేవతలు ఉన్న జనార్దన ఆలయం మాత్రం చాలా ప్రత్యేకం. ఈ జనార్దన ఆలయమే జీవించి ఉన్న వ్యక్తులు తమ సొంత పిండ ప్రదానాలు చేసుకునే ఏకైక ప్రదేశం. పిల్లలు లేని వారు లేదా తమ తరువాత పిండ ప్రదానం చేయడానికి కుటుంబంలో ఎవరూ ఉండరని భావించేవారు, సన్యాసం స్వీకరించిన వారు లేదా కుటుంబం లేని వారు ఇక్కడికి వచ్చి ఈ సాంప్రదాయాన్ని ఆచరిస్తారు. ఇక్కడ ప్రధాన నమ్మకం ఏమిటంటే సాక్షాత్తు జనార్దనుడు అంటే విష్ణువు స్వయంగా ఈ పిండ ప్రదానాన్ని స్వీకరిస్తాడు. ఈ శ్రాద్ధ కర్మ చేయడం వలన ఆ వ్యక్తికి మోక్షం లభిస్తుంది. అంతేకాకుండా వారు తమ పూర్వీకుల రుణం నుండి కూడా విముక్తి పొందుతారని నమ్ముతారు. ఆలయానికి వెళ్లిన వారు మొదట వైష్ణవి సిద్ధి ప్రతిజ్ఞ చేసి తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. ఆ తరువాత పూర్తి ఆచారాలతో పూజా జపం చేస్తారు. నువ్వులు ఉపయోగించకుండా కేవలం పెరుగు బియ్యంతో చేసిన మూడు పిండాలను భగవంతుడికి సమర్పిస్తారు. ఈ ప్రక్రియ మూడు రోజుల పాటు కొనసాగుతుంది.